ఇది ఈ రాగం మధ్యలో నుంచి మనకి ఈ రెండవ ఇంటర్లోడ్ అనేది ప్లే అవుతుంది. ఒకసారి స్లో మోషన్లో నేను మీకు ప్లే చేసి చూపిస్తాను, జాగ్రత్తగా మీరు చూడండి. మనకి మిడిల్ ఆక్టోలో మధ్యలో నుంచి ప్లే అవుతూ హయ్యర్ ఆక్టోలో కూడా ఇది ప్లే అవుతుంది అన్నమాట. జాగ్రత్తగా చూడండి. ఇది రెండవ ఇంటర్లోడ్ అన్నమాట. ఈ విధంగా మనం వన్ బై వన్ నేర్చుకుంటూ అన్ని పాటలకి మ్యూజిక్ని మనం ప్లే చేయాలి. డియర్ స్టూడెంట్స్, ఈ రెండు ఇంటర్లోడ్స్ని మీరు చక్కగా జాగ్రత్తగా నేర్చుకొని తర్వాత క్లాస్లో మీరు నాకు చూపించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో జాగ్రత్తగా సాధన చేయండి. మనము త్వరగానే కీబోర్డ్ని నేర్చుకోగలుగుతాం. All the best.